ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు నాకు అది చూపించాలండి బిల్లు పాత బిల్లు రావాలండి ఆ కుర్రోడ్కేమో కొంత ఏదోటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టర్ అండి నాకు ఏదన్నా కొట్టి పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి మీరు ఈ ఫ్యామిలీని ఒక పి ఫోర్ కింద ఒక దత్త తీసుకోవడం మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం షాప్ పెట్టేయడం అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి క్యారియర్ లో ఇంకా బెటర్ గా చేయడానికి ఏం చేయాలో వర్క్అట్టు చేసుకుంటా కలెక్టర్ అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని ఇవన్నీ చేసినాక ఏం చేయాలి అన్ని చేస్తుంది నీకు ఆదాయం పెంచే మార్గం మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యం ఆవిడది సరేనా సరే అండి ఇల్లు నీట్ కట్టి చేసే నీట్ నీట్ కట్టి అవసరమైతే ఇంకొక యాభై వేలు లక్ష అయినా పర్లే మూడు లక్ష అయినా పర్లే నీట్ కట్టి నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను గవర్నమెంట్ ఇచ్చిన కాకుండా మొత్తం కంప్లీట్ చేస్తాను ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా వంద రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా ఇల్లంతా కంప్లీట్ చేస్తారు షాప్ కూడా కంప్లీట్ చేస్తారు అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు ఆధునికమైన పనిముట్లన్నీ అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా నీకు నాలుగు వేల రూపాయలు డప్పులు డప్పు కళాకారుడి కింద ఇచ్చాము ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం ఓకే